Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది వరూధిని పరిణయం స్టోరీలోని ఎనభై ఆరో భాగం. ఆనంది అంటూ ఆదిత్య గట్టిగా అరుస్తూ తన కోపాన్ని పిడికిలిలో దాచి నిప్పులు కక్కుతున్న కళ్ళతో ఆనంది వైపు చూస్తుంటే, ఏమైంది ఆదిత్య గారు? నేను చెప్పింది నిజమే కదండి? బయట అందరూ ఇదే అనుకుంటున్నారు. మీరు నన్ను ఏ రిలేషన్ లేకుండా ఆఫీస్కి తీసుకువెళ్ళి క్యాబిన్లలో ఉంచుకుంటే మీకోసం కాఫీలు టీలు తీసుకువచ్చే సమయంలో నన్ను చూసి మీ ఎంప్లాయ్ ఎంప్లాయీస్ నవ్వుతున్నారు అంటూ గొంతు పూడుకుపోతుంటే చెప్పి దానినే నేను నిజం చేస్తానని చెప్తున్నాను ఆదిత్య గారు. ఇప్పటి వరకు మీరు నన్ను మీ సుఖం కోసం తప్ప అన్నిటి కోసం వాడుకున్నారు. అది ఒక్కటే మిగిలింది. అది కూడా వాడేస్తే మొత్తం నన్ను సాధించినట్టే అని అంటూ, అందుకే నన్ను పెళ్లి చేసుకోండి ఆదిత్య గారు అని, నన్ను మీ కీప్గా ఉంచుకోండి అని అంది ఆనంది మరోసారి. ఈసారి ఆదిత్య కోపం ఆగక రెండు చెంపలు వాయించి పెదవి చిట్లి ఏడుస్తున్న ఆనంది జుట్టు పట్టుకొని తన మొహం దగ్గరికి లాక్కొని, ఒక్కసారి పెళ్లి చేసుకున్న దాన్ని ఎన్నిసార్లు పెళ్లి చేసుకోవాలి? హా, వంద సార్లు పెళ్లి చేసుకోవాలా ఏంటి? ఆల్రెడీ నువ్వు నా వైఫ్వే, అర్థమైందా? నా వైఫ్ వే, అర్థమైందా? ఏ క్షణమైతే నువ్వు నా జీవితంలోకి వచ్చావో ఆ క్షణమే నా భార్యగా మారిపోయావు. కాగితాల పరంగా కూడా ఎప్పుడో మన మ్యారేజ్ రిజిస్టర్ అయిపోయింది. అటువంటి నిన్ను నువ్వు తక్కువ చేసుకుంటూ నా భార్య స్థానంలో ఉంచే నిన్ను నా గదిలో ఉంచుకున్నాను, నా పనులన్నీ చేయించుకున్నాను, అంతేకాని పేరు లేని రిలేషన్లో నిన్నేమీ నిలబెట్టలేదు అని అరిచాడు. నా వైఫ్ అన్న దగ్గరే మాట ఆగిపోయిన ఆనంది ఆదిత్య చెప్పేది నమ్మలేనట్టు అతని వైపు చూస్తూ ఉంటే, మీరు మీరు అబద్ధం చెప్తున్నారు కదా? లేదు లేదు, నాకు తెలియకుండా మీరెప్పుడు నన్ను మ్యారేజ్ చేసుకున్నారు? మన మ్యారేజ్ ఎప్పుడు రిజిస్టర్ అయ్యింది? నేను ఏ డాక్యుమెంట్స్ మీద సైన్ చేయలేదు కదా అని అడిగింది ఆనంది తనని ఊరడించటానికి అలా చెప్తున్నాడేమోనన్న భయంతో. నాకు నీ విషయంలో అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు ఆనంది. నేను నిన్ను ప్రేమించాను. కానీ ఎప్పుడైతే భాస్కర్ కూతురుగా నువ్వు పరిచయం అయ్యావో అప్పుడే ఆ ప్రేమ అడుగున పడిపోయింది.
తిరిగి మళ్ళీ అన్నయ్య నిన్ను నా జీవితంలోకి పంపించిన వారం రోజుల్లోనే నిన్ను నా భార్యగా మార్చుకున్నాను. గుర్తుందా, నా దగ్గరికి వచ్చిన వారం రోజుల్లో నీకొక్క నీతో ఒక్క మాట కూడా మాట్లాడకుండా సడన్గా నీ చేత ఒకరోజు పేపర్స్ మీద సైన్ చేయించుకున్నాను, ఇంపార్టెంట్ డాక్యుమెంట్ సైన్ కావాలి అని. నువ్వు కూడా నన్ను ఏం అడగకుండా ఏ పేపర్స్ ఆ పేపర్స్ ఏంటో చూడకుండా నీ సైన్ పెట్టేశావు. అవి మన మ్యారేజ్ రిజిస్ట్రేషన్ పేపర్స్, అర్థమైందా? ఇంకొకసారి నోటికొచ్చినట్టు మాట్లాడావంటే చంపేస్తాను అని అరవగానే ఆనంది సంతోషంతో గట్టిగా ఏడ్చేస్తూ, అంటే అంటే ఇప్పుడు నేను మీ భార్యని, మీ భార్యని నేను, నిజంగా నేను మీ భార్యని అంటూ ఆదిత్యని గట్టిగా హత్తుకుపోయి ఎంత మంచి గుడ్ న్యూస్ చెప్పారో తెలుసా ఆదిత్య గారు? ఎందుకు ఇన్ని రోజులు ఈ నిజాన్ని దాచారు? మీకు నేనంటే ప్రేమని అక్క చెప్పేంత వరకు తెలుసుకోలేని మొద్దుని నేను. అటువంటిది మన పెళ్లి గురించి తెలుసుకోగలనని ఎలా అనుకున్నారు? ఇన్ని రోజులు ఈ నిజం నా దగ్గర దా ఎందుకు దాచారు ఆదిత్య గారు? నిజం చెప్పండి. నన్ను బాధ పెట్టడానికే దాచారా, లేదా వేరే ఏదైనా రీజన్ ఉందా అని ఏడుస్తూనే వెక్కిళ్ళ మధ్య అడిగింది. ఆదిత్య ఏంటి అంటూ షాక్తో కళ్ళు పెద్దవి చేసి ఆనందిని దూరం జరిపి, ఇదంతా వదిన చెప్పిందా నీకు? ఎందుకు ఎందుకు చెప్పింది? నేను నీతో ఏది చెప్పొద్దని చెప్పాను కదా అని అరుస్తుంటే, మన మ్యారేజ్ గురించి ఏమీ చెప్పలేదు ఆదిత్య గారు. కానీ మీరు నన్ను ప్రేమిస్తున్న విషయం చెప్పి మీరు నా నుంచి ఏదో ఆశిస్తున్నారని అది తెలుసుకోమని చెప్పింది. నార్మల్గా ఎంత అడిగినా మీరు చెప్పటం లేదు, నన్ను తిట్టడం తప్ప రెండోది చేయటం లేదు. మీ మనసులో విషయం తెలుసుకోవాలంటే ఏం చెయ్యాలో అర్థం కాలేదు. కానీ నేను త నన్ను నేను తప్పుగా చెప్పుకున్నప్పుడు ప్రతిసారి మీరు కోపంగా రియాక్ట్ అవ్వటం చూశాను కదా, అలా చేస్తే ఏమైనా చెప్తారేమోనని ఇదంతా చేశాను. మొన్న రాత్రి మీరు మాట్లాడారు కదా, నేను కోరుకున్నట్టు నువ్వెప్పుడు మారుతావు అని. అప్పుడే డిసైడ్ అయ్యాను, ఎలా అయినా మీ మనసులో మాటలు బయట పెట్టాలని పెట్టించేశాను. I'm so happy Aditya గారు, I'm so happy.
ఇప్పుడు అందరికీ నేను మీ భార్యనని చెప్పుకోవచ్చు. ఎవరూ నన్ను తక్కువ చేసి చూడరు. తాతయ్యలకి ఇప్పుడే ఈ విషయం చెప్తాను అంటూ ఆనంది ఆనందంతో బయటికి పరిగెడుతూ ఉంటే ఆదిత్య ఆనంది చేతిని గట్టిగా పట్టుకొని తన వైపు లాగి, నోరు మూస్తావా? ఈ విషయం నేను ఇన్ని రోజులు ఎందుకు చెప్పలేదో తెలుసుకోలేదు, కానీ తెలిసిన విషయాన్ని చాటింపు వేయటానికి వెళ్తున్నావా? నోరు మూసుకొని నేను చెప్పేంత వరకు నేను చెప్పినట్టు చేస్తూ ఉండు, నాకు తగ్గట్టు మారు అని అంటే ఆనంది నవ్వేస్తూ, మీకు నేను ఎలా మారటం కావాలో చెప్పండి, అలానే మారుతాను అని అడిగింది. ఆ రోజు సాయంత్రం నాలుగు గంటలకి కానీ కళ్ళు తెరవలేదు వరూధిని. లంచ్ కూడా స్కిప్ చేసేసింది. మరోవైపు పార్థు మధ్యాహ్నానికి తన వర్క్ అయిపోగొట్టి రూమ్లోకి వచ్చేసరికి వరూధిని గాఢ నిద్రలో ఉండటంతో నవ్వుకుంటూ ఫేస్ వాష్ చేసుకుని లంచ్ ప్రిపేర్ అయ్యిందని కింద నుంచి కాల్ రావటంతో వరూధినిని లేపటానికి ప్రయత్నించాడు. కానీ వరూధిని లేవకుండా మొద్దు నిద్రపోతూ, ప్లీజ్ నన్ను కదిలించకండి పార్థు గారు అని మత్తులోనే చెప్పగానే తను బాగా అలసిపోయిందని అర్థం చేసుకొని పార్థు జస్ట్ ఒక గ్లాస్ జ్యూస్ తీసుకురమ్మని చెప్పి అది తాగేశాక వరూధినిని గట్టిగా హత్తుకొని తను కూడా నిద్రపోయాడు. ఇక నిద్ర మత్తులో కళ్ళు తెరిచిన వరూధినికి ఎదురుగా ప్రశాంతంగా నిద్రపోతున్న పార్థు ఫేస్ కనిపించగానే పెదవుల మీద చిరునవ్వుతో ఎంత అందంగా ఉన్నారు అనుకుంటూ పార్థు చెంప మీద చేయి వేసి, ఇంత అమాయకమైన మొహం వెనుక అంత అల్లరి ఉందని ఎవ్వరూ ఊహించరు అని తనలో తానే అనుకుంటూ నవ్వుకుంటూ టక్కున ఏదో ఐడియా వచ్చినట్టు కన్నింగ్ స్మైల్ రాకపోయినా పెదవులు పక్కకి సాగదీసి పార్థు వైపు చూసింది. తన ఐడియా ఇంప్లిమెంట్ చేయటానికి వరూధిని పార్థు చేతుల్లో నుంచి పాదరసంలా జారిపోయింది అనుకుంది. కానీ పార్థు కూడా వరూధిని కంటే ఎక్కువగా అలసిపోయి ఉండటంతో వరూధిని కలి కదిలిన మెలకువ రాక మరో సైడ్ తిరిగి నిద్రపోయాడు. అందుకే వరూధిని ఈజీగా పార్థు కౌగిలి నుంచి బయటపడింది. బయటపడ్డ వరూధిని నవ్వుకుంటూ, నన్ను ఏడిపించారు కదా, ఇప్పుడు చెప్తాను మీ సంగతి అనుకుంటూ తనకి కావలసిన వాటి కోసం వెతికి పట్టుకుని దొరికాయి అనుకుంటూ పార్థు ఎదురుగా మోకాళ్ళ మీద కూర్చొని తను చేయాలనుకునేది మొత్తం చేసి పార్థుకి మెటికలు విరిచి పార్థుని టాప్ టు బాటమ్ మొత్తం ఒక ఫోటో తీసుకొని, అబ్బా, ఎంత అందంగా ఉన్నారు, నా దిష్టే తగిలేలా ఉంది అని నవ్వుకుంటూ ఫ్రెష్ అవ్వటానికి చీర తీసుకుని బాత్రూంలోకి వెళ్ళిపోయింది హుషారుగా తనలో తానే పాటలు పాడుకుంటూ. మరి పార్థు వరూధిని ఏం చేసి పార్థుని వరూధిని ఏం చేసింది? పార్థు నిద్రలేచాక వరూధిని చేసింది చూసి ఎలా రియాక్ట్ అవుతాడు? గెస్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. నోరు మూస్తావా? ఈ విషయం నేను ఇన్ని రోజులు ఎందుకు చెప్పలేదో తెలుసుకోలేదు, కానీ తెలిసిన విషయాన్ని చాటింపు వేయటానికి వెళ్తున్నావా? నోరు మూసుకొని నేను చెప్పేంత వరకు నేను చెప్పినట్టు చేస్తూ ఉండు, నాకు తగ్గట్టు మారు అని అంటే. ఆనంది నవ్వేస్తూ, మీకు నేను ఎలా మారటం కావాలో చెప్పండి, అలానే మారుతాను అని అడిగింది. ఓకే, ఇంతవరకు వచ్చింది కాబట్టి అడుగుతున్నాను. నువ్వు నీ జీవితంలో నీ తల్లిదండ్రుల్ని కలవకూడదు, చూడకూడదు, కనీసం ఫోన్లో కూడా మాట్లాడకూడదు. వాళ్ళతో నువ్వు శాశ్వతంగా రిలేషన్ తెంచుకొని వాళ్ళంటేనే అసహ్యించుకోవాలి. వాళ్ళు నీ కళ్ళెదురుగా వచ్చినా వాళ్ళని నువ్వు అసహ్యమైన చూపుతో చూస్తూ దూరం పెట్టాలి. వాళ్ళు నీ మీద మనసు విరి వాళ్ళకి నీ మీద మనసు విరిచేయాలి. నిన్ను దగ్గరగా తెచ్చుకోలేక దూరంగా ఉండలేక ప్రతిరోజు నరకం అనుభవించాలి. దీనికోసమే ఇన్ని రోజులు నిన్ను బాధ పెడుతూ వచ్చాను. మన మధ్య ఏ రిలేషన్ లేదు. నిన్ను పెళ్లి చేసుకోకుండా నేను నా దగ్గర పెట్టుకున్నాను అంటే ఏదో ఒక క్షణం నీ తల్లిదండ్రులు నిన్ను నా దగ్గర వదిలినందుకు వాళ్ళ మీద కోపంతో అసహ్యించుకుంటావని ఏదీ చెప్పలేదు. ఈ బాధ వల్ల నువ్వు నీ తల్లిదండ్రులని దూషిస్తూ నిన్ను ఈ పరిస్థితుల్లో నిలబెట్టినందుకు వాళ్ళతో రిలేషన్ కట్ చేసుకుంటావని ఎదురు చూస్తూ వచ్చాను. అండ్ వన్ మోర్ థింగ్, ధైర్యంగా నువ్వు నన్ను ఎదిరించి నీకు ఏం కావాలని అడుగుతావని కూడా ఎదురు చూశాను. ఆ తెగింపు ఈరోజు నీలో కనిపించింది కాబట్టి ఫైనల్గా చెప్తున్నాను, నా భార్యగా నువ్వు నా ఇంట్లో ఉండాలి అనుకుంటే మీ అమ్మ నాన్నలతో రిలేషన్ పూర్తిగా తెంచుకోవాలి. కాదు వాళ్ళే కావాలంటే ఈ క్షణమే నా జీవితంలో నుంచి నువ్వు బయటికి వెళ్ళిపోవచ్చు, ఇంకెప్పుడు నా వైపు కనీసం కన్నెత్తి కూడా చూడకు అని సీరియస్గా అన్నాడు.
ఆదిత్య మాటలకి అప్పటి వరకు సంతోషంతో విచ్చుకున్న ఆనంది పెదవులు దెబ్బకి ముడుచుకుపోయి, ఏం మాట్లాడుతున్నారు ఆదిత్య గారు మీరు? మీరు నన్ను పెళ్లి చేసుకున్న విషయం మా అమ్మ వాళ్ళకి తెలిస్తే ఎంత సంతోషిస్తారో తెలుసా? వాళ్ళకి నేను దూరం అవ్వటం ఏంటండి? ఇది అన్యాయం అని ఏడుస్తూ అంది. మీ నాన్న మాకు చేసిన అన్యాయం కంటే ఇదేమీ పెద్ద అన్యాయం కాదు ఆనంది. మీ నాన్ననే నిన్ను నాకు ఇచ్చేశాడు తను చేసిన తప్పుకు జరిమానాగా. అటువంటప్పుడు ఈ డెసిషన్ తీసుకోవటంలో తప్పేముంది? అతనితో నీకు రిలేషన్ ఉండటం నేను ఒప్పుకోలేను ఆనంది. అతనితో రిలేషన్ వద్దనుకున్నావంటే నీ తల్లితో కూడా తెంచుకోవాల్సిందే. ఇవన్నీ నీకు ఇష్టమైతేనే నాతో కలిసి ఉండు. కష్టం అనుకుంటే ఈ క్షణమే నన్ను వదిలేసి వెళ్ళిపోవచ్చు. మీ నాన్న దగ్గరికి వెళ్ళు. జీవితాంతం మీ నాన్న చేసిన తప్పుకి కుమిలి కుమిలి ఏడుస్తూ ఉంటే నువ్వు చూస్తూ సంతోషంగా ఉండు అని సీరియస్గా అన్నాడు ఆదిత్య. ఆదిత్య గారు అంటూ ఆనంది ఏడుస్తూ ఆదిత్య వైపు చూస్తుంటే, నేను చెప్పాల్సింది చెప్పాను ఆనంది, ఆపై నీ ఇష్టం. నేను కావాలనుకుంటే నీకు ఏం చెయ్యాలో తెలుసు. బాగా ఆలోచించుకుని రేపు ఉదయానికల్లా నీ నిర్ణయం చెప్పు అని చెప్పి డోర్ తీసుకొని బయటికి వెళ్ళిపోతే ఆనంది బెడ్ మీద కూర్చుండిపోయి, ఏం చెయ్యాలి ఇప్పుడు నేను? ఇన్ని సంవత్సరాలు పెంచి పోషించిన తల్లిదండ్రులకి దూరం అవ్వాలా? ఇకపై జీవితం పంచుకోబోయే భర్తకి దూరం అవ్వాలా? ఏమీ అర్థం కావట్లేదు. ఎందుకు నన్ను ఇలాంటి సందిగ్ధంలో పడేశావు స్వామి అంటూ ఆ దేవుడిని నిందించుకుంటూ అలానే ఏడుస్తూ ఉండిపోయింది Anandi. Thank you for listening and please like, share, comment and subscribe.